గిరిజన విద్యార్థుల అస్వస్థతపై ఆరా తీశారు AP BJP chief Daggubati Purandeswari. Alluri జిల్లా ఆశ్రమ పాఠశాల విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కావడంతో 50 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఘటనపై స్పందించిన Purandeswari జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్తో ఫోన్లో మాట్లాడి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అలాగే ఘటనకు గల కారణాలపై ఆరా తీశారు.
Okay okay okay. ఎంత దూరం, ఎక్కడండి స్కూలు? కరెక్టే డుమ్రిగూడ మండలం అని అన్నారు. 2-3 కిలోమీటర్ లోపల ఉంటుంది అరకు మెయిన్ రోడ్ నుండి. ఓకే ఓకే. అది ఒక్కసారి మీరు దృష్టి పెడితేనండి మెన్యూ క్వాలిటీ అది ఏమన్నా మరి ఏమన్నా యా అట్లాగే. అదర్వైజ్ మెడిసిన్స్ అని అందుబాటులో ఉన్నాయి కదా సార్? ఎంతమంది సార్? 61 మంది. ఓకే. ఏంటండి కాజ్ ఏంటండి? బ్యాక్టీరియా, పల్మనెలా బ్యాక్టీరియా ఉండొచ్చు అని అంటున్నారు. సాల్మొనెల్లా అదేనండి, ఎగ్స్ మాధ్యమంగా వస్తుంది ఇది. Yeah, non veg also. Yeah, okay. But otherwise స్టేబుల్గా ఉన్నారు కదండి, ఇబ్బంది లేదు కదా? Okay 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 okay. ఎంత దూరం, ఎక్కడండి స్కూలు? కరెక్టే డుమ్రిగూడ మండలం అని అన్నారు.